హాయ్ ఫ్రెండ్స్, చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇక్కడ కనబడుతుంది అయితే నాటేసే మిషన్. సమయానికైతే మనకు కూలీలు దొరుకుతలేరు కదా. ఈ మిషన్తో మాత్రం ఒక ఎకరానికి గంట సేపు పడుతుందని చెప్పిళ్ళు. గంట సేపట్లో ఒక ఎకరం వేస్తారట. ముందు ఈ విధంగానైతే నారలకిల్లు కవర్ పైన నారలకిల్లు. ఈ నాటేసే మిషన్ వాళ్ళే అలికిల్లు. ఈ నార అలికినప్పుడు చేతకొచ్చిన తర్వాత మిషన్ తెచ్చి వాళ్ళే నాటేస్తారు. ఈ నాటేసే మిషన్తో మాత్రం పని అయితే ఈజీగానే వస్తుంది. కానీ చూడాలి నాటు ఎట్లుంటుందో తర్వాత చూడాలి. నాటైతే దగ్గరికే పడుతుంది. చాలా చూడ్డానికి సాళ్ళు లెక్క ఉన్నది కానీ అడ్డం కర్రలు అయితే మంచిగానే పడుతున్నాయి. మా ఊళ్ళో ఇదే ఫస్ట్ టైం మిషన్తో వేసేటప్పుడు చూడటం. మీరు ఎప్పుడైనా చూసిల్లా? చూస్తే కామెంట్ చేయండి. మిషన్తో ఇద్దరైతే పనిచేస్తారు. ఒక డ్రైవరు, ఒక ఆయన నారు అయిపోతుంటే అందులో వేస్తాను. ఇద్దరైతే ఉన్నారు మిషన్ మీద. అంతా వాళ్ళే వేస్తున్నారు. ఒక ఎకరానికి ఇద్దరు సరిపోతారు వేయడం. ఆ ఇద్దరు కూలోళ్ళు కాదు, మిషన్తో వచ్చిన వాళ్ళే. ఆ నాటేసేటోళ్ళు కూలోళ్ళు అయితే కారు, వాళ్ళు మిషన్తో వచ్చిన వాళ్ళే. ఇద్దరు సరిపోతారు, ఒక డ్రైవరు, ఒక నారు వేయడానికి వాళ్ళు. చూడడానికి మాత్రం నాటైతే దగ్గరికే పడుతుంది. కానీ చూడాలి ముందు ముందు ఈ పంట ఎట్లా వస్తుంది, మంచిగా ఉందా, మన ఆడవాళ్ళు వేసినట్టు ఉంటుందా లేదా అని చూడాలి. వరాల చుట్టూ అయితే ముందు వేస్తలేరు. మడి మొత్తం నాటేసుడు తర్వాత వరాల చుట్టూ అయితే వేస్తారు. ఇప్పుడైతే చుట్టూ అయితే వేస్తలేరు. చూడండి, ఇట్లా ఈ విధంగానైతే నారైతే వేసుకుంటారు ముందు. ఈ మిషన్ తోటి అయితే ఎన్ని కర్రలు పెట్టమంటే అన్ని కర్రలే పెడతాను. 8, 6, 10 అట్లా సెట్టింగ్ ఉంటుంది అట్లా మిషన్లో. 8 కర్రలు, 10 కర్రలు, 6 కర్రలు ఇట్లా ఉన్నదట. సమయానికి మగ కూలోళ్ళు ఆడ కూలోళ్ళు అయితే దొరుకుతలేరు. అట్లాంటి టైంలో ఈ మిషన్తో వేయడం అయితే కూలోళ్ళ ఖర్చు అయితే మగ కూలోళ్ళు అయితే తప్పినట్టే. మిషన్ తోటి ఎకరానికి 4000 అంట. ఆడోళ్ళు అయితే ఎంతనో కామెంట్ చేయండి నాటేస్తే. మిషన్తో వేయాలంటే కొంచెం పలసగా నీళ్ళు ఉండాలట, నీళ్ళు అయితే తక్కువనే ఉండాలట. ఈ విధంగానైతే ముందు నీళ్ళు అయితే తక్కువనే ఉంచిళ్ళు.
మీ కాడ కూలోళ్ళు దొరుకుతాన్లా? సమయానికి దొరుకుతలేరా? కామెంట్ చేయండి. నాటేస్తే కూలి ఎంత, గుత్త రేట్ ఎంత ఒక ఎకరం వేస్తే కామెంట్ చేయండి. చూడండి, ఇట్లా అడ్డం కర్రలు మాత్రం దగ్గరికే ఉన్నాయి. మరి వడ్లు ఎట్లా వెళ్తాయి, దుంప పోతుందా, మరి ఎట్లా అనేది చూడాలి. నాటేయడానికి కూలోళ్ళు దొరకనట్లయితే ఈ మిషన్ తప్పకుండా తెచ్చుకోవాలి. తెచ్చుకోవడం అంటే మనం తెచ్చుకోవడం కాదు, ఈ మిషన్ తోటి నాటేయడం. పక్క ఊళ్ళో 80 ఎకరాలు వేసిందట ఇదే మిషన్ తోటి. మా ఊళ్ళో మాత్రం 3 ఎకరాలు వేసిళ్ళు. ఇదే ఫస్ట్ టైం, చూడాలి మరి ఎట్లుంటుందో. చూడండి, లాస్ట్కి అయితే ఈ విధంగా నాటైతే కనబడుతుంది. ఎట్లా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.